వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీ కోసం అభిమానులు ఎప్పటి నుంచో వెయిటింగ్. ఇదిగో అదిగో అంటూ బాలయ్య కూడా వారిని ఊరిస్తూ వచ్చాడు. అయితే మోక్షజ్ఞ లుక్ని వాళ్ళందరినీ కలవరపెట్టేది. కాస్త బొద్దుగా హీరో అనే మెటీరియల్కి కాస్త దూరంగా కనిపించేవాడు. అసలు మోక్షజ్ఞకి సినిమాల్లోకి వచ్చే ఆసక్తి ఉందా లేదా అనే అనుమానం కూడా ఉండేది. కానీ ఇప్పుడు సరికొత్త మోక్షజ్ఞ లుక్ బయటకు వచ్చింది. తనని చూస్తే ఇంత సడన్గా అంత చేంజ్ ఏంటి అంటూ ఆశ్చర్యం వేస్తుంది. మేకోవర్ అంటే ఇది అనాలనిపిస్తుంది. అయితే అందుకు మోక్షజ్ఞ చాలా కాలంగా చెమటోడుస్తున్నాడు. ఇప్పుడున్న పోటీలో తట్టుకోవాలంటే నందమూరి లెగసీని కాపాడుకుంటూ ముందుకు నడిపించాలంటే ఈ మాత్రం కష్టపడక తప్పదని అర్థమైంది. ప్రస్తుతం వైజాగ్లోని సత్యానంద్ ఇన్స్టిట్యూట్లో నటనకు సంబంధించి తర్ఫీదు పొందుతున్నాడు. అక్కడే ఓ ఫిజికల్ ట్రైనర్ మోక్షజ్ఞని తీర్చిదిద్దుతున్నాడు. అందుకే ఈ మేకోవర్ సాధ్యమైంది. సత్యానంద్ నుంచి వచ్చిన చాలామంది టాప్ స్టార్లుగా మారారు. ముఖ్యంగా వారసత్వ హీరోల్ని ఆయన స్టార్లుగా తీర్చిదిద్దారు. పవన్ కళ్యాణ్, ప్రభాస్ ఈ జాబితాలో చేరే హీరోలే. ఇప్పుడు మోక్షజ్ఞ కూడా అక్కడి నుంచే వస్తున్నాడు కాబట్టి ఫ్యాన్స్లో మరింత భరోసా పెరిగింది. మోక్షజ్ఞ కోసం ఇప్పటికే పలు స్క్రిప్టులు రెడీగా ఉన్నాయి. ప్రశాంత్ వర్మ ఇప్పటికే బాలయ్యకు ఓ కథ చెప్పి లైన్లో పెట్టాడు. బోయపాటి శ్రీనుపై కూడా బాలయ్యకు గురి ఉంది. అయితే బోయపాటి శ్రీను సినిమా అయితే మాస్ యాక్షన్ ఆశిస్తారు. తొలి సినిమాతోనే మోక్షజ్ఞపై అంత ఒత్తిడి తీసుకురావడం బాలయ్యకి ఇష్టం లేదు. అందుకే మోక్ష ఎంట్రీ ఓ క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్తో అయితే బాగుంటుందని భావిస్తున్నారు.